అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? సాయంత్రం నాలుగింటికి వచ్చారు స్వప్న, సురేష్ దివ్య, రాహుల్ ఇంటికి. అల్లం, యాలకలు, రెండు మిరియం గింజలు దంచి కమ్మటి టీ చేసి తెచ్చింది దివ్య. బిస్కెట్లు టీలో ముంచుకొని తాగుతూ కబుర్లు మొదలుపెట్టారు నలుగురు. మళ్ళీ దివ్య నిన్న ఇంకో పన్నెండు వేలు నా జేబు బరువు తగ్గించింది. ఇంకో కొత్త చీర, ఇంకో కొత్త జ్యువెలరీ సెట్ తెచ్చుకుంది అన్నాడు రాహుల్ స్వప్నతో కూస్తంత ఎటకారంగా. స్వప్న దివ్య వైపు చూసింది. అన్నా, అతను ఇప్పుడు ఎలా ఉన్నాడు? కాస్త ఏదైనా చెప్తున్నాడా లేదా ఆ వంశీ అని దివ్య డాక్టర్ సురేష్ని అడిగింది విషయాన్ని మరలించడానికి. లేదమ్మా, బహుశా అతను మన లోకంలోకి రావడానికి అసలు ఇష్టమే పడట్లేదు. అతనికి అలా మౌనంగా తన అఖిల ఆలోచనలతో ఉండిపోవడమే ముఖ్యంగా ఉన్నట్టుంది. మా డాక్టర్లము కూడా రోగికి ఇష్టం లేనిదే మానసికమైన ఒత్తిడి నుంచి బయటకు తేలేము కదా అని చెప్పాడు సురేష్. అంతే కదా అన్నా ఈ జీవితాలు. కొందరికి ప్రేమంటే పిచ్చి పట్టేంత విలువైంది, మరికొందరికి ప్రేమించే వారిని నిర్లక్ష్యం చేసేంత స్వార్థపు బుద్ధి అంది దివ్య పరోక్షంగా రాహుల్ని ఉద్దేశిస్తూ. అవునవును, నిరంతరం మీ ఆడవాళ్ళ వెంట పడుతూ మీకేం కావాలో అన్నీ తెచ్చిస్తూ మమ్మల్ని మేము పట్టించుకోనట్లుగా బతికితే అది అప్పుడు మాది అసలైన ప్రేమ అనుకుంటావు అచ్చమైన మూర్ఖురాలిలాగా. పైగా అఖిల అఖిల అంటూ వెళ్ళిపోయిన లవర్ కోసం అమ్మా నాన్న ఎలా ఉన్నారో కూడా పట్టకుండా రోగిష్టిలా మంచాన పడున్నాడు చూడు, వాడి పిచ్చి నీకు అసలైన ప్రేమలా కనిపిస్తుంది అన్నాడు రాహుల్. నీకు అసలు సున్నితం అన్నది తెలుసా రాహుల్? నీ మాటలతో నన్ను తూట్లు పడవడమే నీకు ఆనందం కదా అంది దివ్య దాదాపు ఏడ్పు గొంతుతో. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను దివ్య. నిన్ను మెప్పించేలాగానో నిన్ను నొప్పించేలాగానో మాట్లాడాలని మాత్రం నేను ఎప్పుడూ చెప్పను. నువ్వే అనవసరంగా మనసుని కష్టపెట్టుకుంటున్నావు. జీవితం కలల లోకంలా ఉండదు దివ్య. గాల్లో తేలుతూ సంగీతం వింటూ మత్తులో ఉన్నట్లుగా ఉండిపోవడానికి అన్నాడు రాహుల్. అసలు ఈ మనిషికి పెళ్ళి అనే దాని గురించి, భార్య గురించి అర్థమే తెలీదు అనుకుంటా స్వప్న. అన్నీ చాలా ప్రాక్టికల్గా తీసుకుంటాడు? ఈ మధ్యన మా మధ్య అభిప్రాయ భేదాలు ఎక్కువైపోతున్నాయి. అతనికి నా మనసుకి తగినట్లుగా ఉండడానికి ప్రయత్నం చేయాలని అనిపించనే అనిపించదు అని బాధగా నిందిస్తూనూ చెప్తోంది దివ్య రాహుల్ గురించి. స్వప్న మగవారు ఎక్కువగా మనలా సున్నితంగా ఉండలేరులే దివ్య. మనం అన్నీ పట్టించుకుంటే మన మనసులే పాడైపోతాయి అని చెప్పింది దివ్యతో. సురేష్ దివ్య వైపు ఓదార్పుగా చూశాడు. రాహుల్ వైపు చూసి దివ్య తనకు ఏది అవసరమని చెప్తుందో అది నువ్వు కాకుండా ఇంకెవరు పట్టించుకుంటారు రాహుల్? ఎందుకు పాపం తనకి ఇలా అశాంతిని పెరగనివ్వడం? నిన్ను నిన్నులా తనకి తనుగా అర్థం చేసుకోవాలి అని నువ్వు అనుకోవడం తనకు తెలియట్లేదు కదా. ఫలితంగా తను మానసికంగా బలహీనపడుతోంది కూడా కదా అన్నాడు సురేష్ రాహుల్తో. డాక్టర్వి అనిపించవుగా సురేష్. సరే, మీ చెల్లెమ్మని ఆరోగ్యంగా ఉంచే బాధ్యత నాది, సరేనా అని చెప్పాడు రాహుల్. రాహుల్ స్వతహాగా మంచివాడు. కానీ పై పై మెరుగులు చేర్చి లౌక్యంగానూ లాలనగానూ మాట్లాడడు. మంచైనా చెడైనా సూటిగా మొహం మీదే చెప్పేస్తాడు. భార్య దివ్య దగ్గర కూడా అదే పద్ధతిలో మాట్లాడతాడు. అన్ని సమయాల్లో కాకపోయినా కనీసం కొన్ని సమయాల్లో అయినా రాహుల్ తనతో మృదువుగా మాట్లాడితే వినాలి అని దివ్య ఎదురు చూస్తోంది. కానీ అన్నిసార్లు ఆమెకు ఆశాభంగం కావడంతో దివ్య రాహుల్ మీద అయిష్టం, అనాసక్తిని పెంచుకుంటోంది. అతనికి దివ్య అంటే చాలా ప్రేమ. కానీ ప్రేమని మాటల్లో చెప్తూ ఉండడం అతనికి పెద్దగా అలవాట్లేదు. అతను అలా ఉండడం వలన కొన్ని మధుర జ్ఞాపకాలను పొందలేకపోతున్నానే అని దివ్య బాధ. ఈరోజు సాయంత్రం వీరు నలుగురు అలా ఒకచోట ఉన్నప్పుడే హాస్పిటల్ నుంచి సురేష్కి ఫోన్ వచ్చింది. వంశీ వాళ్ళ అమ్మగారికి తీవ్రమైన గుండెపోటు వచ్చిందని, ఆమెకు ఆపరేషన్ వెంటనే చేయాలని, ఆపరేషన్ చేసిన తర్వాత ఆవిడ బతుకుతారో లేదో చెప్పలేమని డాక్టర్లు చెప్తున్నారు. ఆవిడ ఉండి లేని స్పృహలోకి వచ్చినప్పుడల్లా ఒకే ఒక్కసారి నా కొడుకు నోటితో అమ్మా అని వినాలనుంది. వాడి కళ్ళల్లో అమ్మా అని నాతో కబుర్లు చెప్పేటప్పుడు ఉండే మెరుపుని చూడాలని ఉంది అని స్పష్టంగా భర్తతో చెప్పుకునింది. బహుశా అది ఆవిడ ఆఖరి కోరిక అయి ఉండవచ్చేమో. భార్య ఆఖరి కోరిక తీర్చాలి అని భర్తగా వంశీ తండ్రికి బలంగా అనిపిస్తోంది. వెంటనే వంశీ తండ్రి ఏడుస్తూ వంశీ దగ్గరకు వచ్చి అతనికి తల్లి పరిస్థితి వివరించి చెప్పినా సరే అఖిలా అఖిలా అని తన పిచ్చి లోకంలో తాను ఉన్నట్లుగా.
ఉండిపోయాడే తప్ప తల్లి గురించి దిగులు కానీ, తల్లి కోసం శ్రద్ధ కానీ వంశీలో కాస్త కూడా లేవు. అది చూసిన వంశీ తండ్రి బాగా కృంగిపోయాడు. ఇటు కొడుకు ఉన్నా లేనట్టే అయినాడు. అటు భార్యకి ప్రాణం మీదకి వచ్చింది. అయినా ఆ పెద్దాయన బోరున ఏడుస్తున్నాడు. చాలా బాధపడుతున్నాడు. ఈ విషయాలు విని నలుగురు బయలుదేరి వెళ్ళారు హాస్పిటల్కి. సురేష్ వంశీకి కౌన్సిలింగ్ ఇస్తున్నాడు. కొడుకుగా అతని అవసరం ఇలాంటి సమయాల్లో అతని తల్లిదండ్రులకు ఎంత ముఖ్యమో వివరిస్తున్నాడు. తల్లి గురించి సురేష్ స్పష్టంగా గట్టిగా చెప్పినప్పుడు వంశీ సురేష్ వైపు ఒకసారి బాధగా చూశాడు. కానీ చంచలమైపోయిన అతని మనసు, కుదురులేని అతని మనసు మళ్ళీ మొద్దుబారిన తనాన్ని అంటించేసుకుని తనకేమీ పట్టనట్లుగా అయిపోయాడు. వంశీ ప్రతిస్పందనను గమనించిన అతని తండ్రి నిరాశగా కూలబడిపోయాడు. అన్నీ చూస్తున్న రాహుల్ గబగబా వంశీ దగ్గరికి వెళ్ళి వంశీ అపురూపంగా గుండెలకు ఆనించుకొని పెట్టుకున్న ఫోన్ని తీసుకుని చూశాడు. అఖిల ఫోటో వాల్ పేపర్గా కనపడుతోంది. అఖిలా, నా అఖిలా అని అంటూ వంశీ రాహుల్ చేతిలోని ఫోన్ కోసం ఆరాటంగా చేయి చాచాడు. రాహుల్ వంశీ ఫోన్ని నేలకేసి గట్టిగా విసిరిపోయాడు. వద్దు, నా అఖిలని చూడకుండా నేనుండలేను. నా అఖిల ఫోటోలున్న ఫోన్ నాకు తిరిగిచ్చేయ్ అని గట్టి గట్టిగా పిచ్చి పిచ్చిగా అరుస్తూ మంచం మీద నుంచి లేచి రాహుల్ వైపు అడుగులు వేస్తున్నాడు వంశీ. రే, ఎందుకురా అంతలా అల్లాడిపోతున్నావు? నువ్వు చాలా ప్రేమించావని తెలిసినా కూడా తన పరిస్థితులకు ఎదురీదలేక వేరే అతన్ని పెళ్లి చేసుకుని బతుకుతున్న అమ్మాయిని ఇంకా నువ్వు ఇంతలా తలుచుకోవడం అసహ్యంగా లేదు? సరే అది వదిలేయ్. నువ్వు కేవలం ప్రేమించావు అఖిలని. పెళ్లి చేసుకుని జీవితాంతం ఇద్దరూ తోడుగా బతకాలనుకున్నారు. కుదరలేదు. అందుకని ఆ అమ్మాయిని మర్చిపోలేక నరకం అనుభవిస్తున్నావు. ఆ అమ్మాయి దూరం అయిందని వేదన పడుతున్నావు. మరి మరి మీ నాన్న మీ అమ్మని పెళ్లి చేసుకుని ఇన్నేళ్ళు కలిసి జీవించిన భార్యని పోగొట్టుకుని బతకగలడా? బతికినన్ని రోజులు మీ అమ్మగారి జ్ఞాపకాలు ఆయన్ని ఇంకెంతగా వేధిస్తాయో అర్థం చేసుకోలేవా? కేవలం కొన్ని సంవత్సరాలు మాత్రమే నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు దూరమైతే నీకింత బరువుగా బాధగా ఉంది. మరి ఆయనకి? మీ అమ్మగారితో ఉన్న అనుబంధానికి ఒకవేళ ఆవిడకి ఏదైనా జరిగితే, ఆవిడ దూరమైపోతే మరి ఆయన తట్టుకోగలడా? అదెందుకు అర్థం చేసుకోవురా?
ఎంతసేపు నీ ప్రేమ నీ అఖిల అంటావు. ఆమె గురించి ఆలోచించి ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకుంటావే గాని ఒక్కసారైనా, కనీసం ఏ ఒక్కసారైనా నీ తల్లిదండ్రుల గురించి ఆలోచించావా అని రాహుల్ గట్టిగా దబాయించి చెప్తున్నాడు వంశీతో. నీకు ఆ అమ్మాయి మీద ప్రేమ ఉండి తను ఒక్కసారైనా కనపడితే ఎంత బావుండో అని చాలా ఆశగా ఆరాటపడుతున్నావు. బహుశా అది జరగడం కష్టమేమో, అందుకే నీకింత బాధ. మరి నీ మీద ఇంకెంత ప్రేమ ఉన్నా మీ అమ్మగారికి నిన్ను చూడాలని, నీ గొంతుతో అమ్మా అంటే వినాలని ఆశగా ఉంది. అవి నువ్వు తీర్చగలవు. కానీ నీ లోకంలో నీ అఖిలకి తప్ప నీ తల్లిదండ్రులకి చోటే లేదు పాపం అని నీ పిచ్చి తల్లికి తెలియట్లేదు. ఆవిడేదో ఆశపడుతోందని ఆ ఆశ తీర్చాలని మీ నాన్న తాపత్రయపడుతున్నాడు. అది మా అందరికీ అర్థమవుతోంది. మేం పరాయి వాళ్ళం, కానీ సొంత కొడుకువి నువ్వు. నీకు మాత్రం అర్థమే కావట్లేదు. ఆ మాత్రం శ్రద్ధ వారి మీద నీకు లేనే లేదు. జీవితాన్ని ఇలా పనికిరాని చిత్తు కాగితాన్ని చేసుకుని బతుకుతూ ఏమి లాభం చెప్పు? కనీసం నీ తల్లిదండ్రికి నీ వలన ఒక్క చిరునవ్వు, శాంతి నీ వలన అందకపోవడం అది వారి దురదృష్టం అని చెప్పాడు రాహుల్. అవన్నీ విన్నాడు వంశీ. అతనికి చాలా అయోమయంగా అనిపిస్తోంది. తలని అసహనంగా కదిలిస్తూ ఉన్నాడు. మనిషి వణికిపోతున్నాడు. రాహుల్కి ఏమనిపించిందో ఏమో మరి వంశీ ఫోన్ని వంశీ చేతుల్లో పెట్టేశాడు. వంశీ అసౌకర్యానికి గురవుతూ ఉంటే చూడలేకపోతున్నాడు రాహుల్. అందుకే వంశీ కోరుకున్న వంశీ ఫోన్ని అతని చేతికి అందించేస్తున్నాడు. ఇద్దరు సిస్టర్స్ సురేష్ సూచన మేరకు వంశీని చెరోవైపు పట్టుకొని అతని మంచం మీద అతని కూర్చోబెట్టాలనుకుంటున్నారు. రాహుల్ అందిస్తున్న ఫోన్ని వంశీకి అందుకోవాలని అనిపించట్లేదు. తెలియని వైరాగ్యం, నైరాస్యం కమ్ముకుంటున్నాయి వంశీకి. వంశీ చేతి నుంచి వంశీ ఫోన్ కిందకి నేల మీదకి జారిపోయింది. వంశీ తన అఖిల ఫోటోలున్న ఫోన్ని చేతిలోకి తీసుకోవాలని అనుకోలేదు. అందుకని అఖిల ఫోటోలు ఉన్న ఫోన్ నేల మీదకు పడి పగిలిపోయింది. వంశీ తండ్రి కొడుకుని చూసుకుంటూ కొడుకు ఏదో ఇబ్బంది పడుతున్నాడు అని అనిపించి లేచి వచ్చి నెమ్మదిగా వంశీ చేతిని తాకాడు. అంతే, వెంటనే వంశీ ఆరాటంగా తండ్రి చేతిని గట్టిగా పట్టుకున్నాడు.
వంశీకి చెమటలు కారిపోతున్నాయి. అతనికి తలలో నరాలు లాగేస్తున్నాయి. రకరకాల ఆలోచనలు, రకరకాల భావనలు వంశీని కుదిపేస్తున్నాయి. చుట్టూ వింత వింతగా అయోమయంగా అనిపిస్తోంది. తెలియని భయం వేస్తోంది వంశీకి. అమ్మా, అమ్మా, నాకేదోలా ఉందమ్మా, నాన్న నాన్న నాకు బాగలేదు నాన్న, అసలేమీ బాగోలేదు నాన్న అని బాధగా భయంగాను పిలుస్తున్నాడు వంశీ స్పష్టంగా. నాన్న, వంశీ ఇక్కడే ఉన్నాను నాన్న, నీకేం భయం లేదమ్మా, నీకేమీ కాకుండా నేను చూసుకుంటాను అని ముప్పై ఏళ్ల బిడ్డడిని పసికూనలాగా దగ్గరకు పొదుముకుంటున్నాడు వంశీ తండ్రి వంశీని. వంశీ వీపు మీద ధైర్యాన్నిస్తున్నట్లుగా తన చేతితో నిమురుతూ ఉన్నాడు తండ్రి. వెంటనే సురేష్ తన వైద్యాన్ని అందిస్తున్నాడు వంశీ అసౌకర్యాన్ని తగ్గించేందుకు. వంశీకి అలా నాలుగు రోజులుగా స్పృహ వస్తూ పోతూ ఉంది. వంశీ మానసికంగా చాలా అలజడితో ఉన్నాడు. రాహుల్, నీ వలన వంశీ ఇంత నరకం పడుతున్నాడేమో కదా అంది దివ్య రాహుల్తో మామూలుగా మాట్లాడుతూ. అంతకుముందు మాత్రం అతను ప్రశాంతంగా హాయిగా ఉన్నాడా దివ్య? కనీసం అతనిలో ఒక్క చైతన్యం కలిగించాలని నాకు తెలిసిన ఓ నాలుగు మాటలు అతన్ని కాస్త గట్టిగా అడిగాను, అంతే. వస్తే మామూలు స్పృహలోకి వస్తాడు, లేదంటే ఎప్పట్లానే అతని లోకంలో అతని నిరంతర బాధలో ఉంటాడు అని చెప్పాడు రాహుల్. అప్పుడు సురేష్ అన్నాడు, వంశీ తన ఫోన్ని అందుకోవాలి అని అనుకోనప్పుడే అతనిలో ఒక అంతర్మథనం మొదలైంది. కాకపోతే గత సంవత్సర కాలంగా అతను ఒక్కటే ధ్యాసలో ఉన్నాడు. ఈ సామాన్య లోకంతో పనిలేనట్లు ఉన్నాడు కదా, అందుకే అతనికి అతని మనసే ఎదురు తిరుగుతుంది. ఫలితంగా అతనికి అంతఃసంఘర్షణ అని. అటు వంశీ తల్లికి సీరియస్ అవడంతో ఆపరేషన్ చేస్తున్నారు. వంశీ తండ్రి అటు భార్య ఇటు కొడుకు పరిస్థితికి, ఈ క్లిష్ట భావోద్వేగాల ఒత్తిడికి, తుఫాన్ తాకిడికి ఊగిపోతున్న చెట్టులాగా తయారయ్యాడు. రాహుల్, దివ్య, స్వప్న, సురేష్లు వారికి సాధ్యమైనంతగా వంశీ తండ్రికి ఊరటని అందిస్తూ ఎప్పుడూ ఎవరో ఒకరైనా సరే ఆయనకి తోడుగా పక్కనే ఉంటున్నారు. దాదాపుగా నాలుగు గంటలు జరిగిన ఆపరేషన్ తర్వాత వంశీ తల్లికి పర్వాలేదు అన్నారు కానీ ఒక రెండు రోజులు అబ్జర్వేషన్ తర్వాత స్పష్టంగా ఆవిడ పరిస్థితిని తెలియజేస్తామన్నారు డాక్టర్లు. వంశీకి కొన్ని షాక్ ట్రీట్మెంట్లు జరిగాయి, కౌన్సిలింగ్లు జరిగాయి. అసలంటూ కాస్తంత మెరుగవ్వాలని ఏదో మూల వంశీకి అనిపించబట్టే ఏమో వైద్యం వంశీకి వంటబడుతోంది. అతని పరిస్థితి కాస్తంత మామూలుగా అవుతోంది. వారం తరువాత రాహుల్ సహాయంతో వంశీ తన తల్లిని చూసేందుకు హాస్పిటల్కి వెళ్ళాడు. అమ్మా అని చిన్నగా పిలుస్తూ తల్లి చేతిని తాకాడు. ఆవిడ నెమ్మదిగా తన కళ్ళు తెరిచి చూసింది వంశీని. వంశీ కంటపడగానే నెమ్మది నెమ్మదిగా ఆవిడ కళ్ళల్లో చిన్నగా సన్నని మెరుపు మొదలైంది. ఆవిడ పెదవులపై చిన్న చిరునవ్వు వెలిసింది. కన్నా, వచ్చావురా నా కోసం అని సన్నని గొంతుతో పలికింది. అమ్మా, ఎలా ఉంది ఇప్పుడు నీకు అని ఆప్యాయంగా అడిగాడు వంశీ తన తల్లిని. బాగున్నాన్రా, బాగున్నాను అంది ఆవిడ. వంశీ తండ్రి లేచి వచ్చి భార్య తలమింద చెయ్యి వేసి నిమురుతూ పక్కనే నిలబడి ఉన్న కొడుకుని దగ్గరకు హత్తుకున్నారు. వారందరినీ చూస్తున్న దివ్య రాహుల్ వైపు నవ్వుతూ చూసింది. రాహుల్ దివ్య వైపు వచ్చి నించున్నాడు. రాహుల్, నిజమే, నీ ప్రేమ మాటల్లో కాదు చేతల్లో ఉంటుంది. పైగా నీ ప్రేమ అనంతం. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమ మాత్రమే ప్రేమ కాదు. అన్ని బంధాలు నడిచేది ప్రేమతోనే. తల్లిదండ్రులకి పిల్లలంటే ప్రేమ. అలా అని ప్రేమలు ముఖ్యమే. ఏదో ఒక చోట ప్రేమ ఇరుక్కుపోకూడదు, ఇరుకుగా మారిపోకూడదు అని చెప్తూ దివ్య రాహుల్ భుజానికి తన తలను ఆనిచ్చింది. రాహుల్ చెప్పింది నిజమే అనుకునింది మనసులో దివ్య. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.